హలో వ్యూవర్స్, కరుంగలి మాల గురించి మేము ఈ మధ్యనే తెలుసుకున్నాం. అసలు ఈ కరుంగలి మాల ధరించడానికి కారణాలేంటి? ఈ మాల ధరించిన వాళ్ళు నిజంగా కోటీశ్వరులు అవుతారా? ఈ మాల ధరిస్తే సక్సెస్ వస్తుందా? ఈ మాల మీ జాతకాన్ని మారుస్తుందా? అసలు ఈ మాల ఎక్కడ దొరుకుతుంది? అయితే చెబుతా వినండి. ఈ పవిత్రమైన కరుంగలి మాల తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్ నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న patala sembu murugan గుడిలో దొరుకుతుంది. patala sembu murugan అంటే అర్థం ఏమిటంటే, పాతాళ అంటే పాతాళంలో ఉంటుంది, అలాగే శంభు అంటే రాగితో చేయబడిందని అర్థం, ఇంకా మురుగన్ అంటే స్వామి. ఇక మన తెలుగు రాష్ట్రాలలో మనమైతే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యం స్వామి అని, కార్తికేయ స్వామి అని కూడా పిలుస్తాం. ఈ ఆలయంలో భూమికి 16 అడుగుల లోతులో స్వామి ఉంటారు. ఇక్కడ స్వామి ప్రతిష్ఠింపబడ్డానికి చాలా పెద్ద రహస్యం ఉందని చెప్తున్నారు. బోగర్ సిద్ధర్ అనే ఋషి కొన్ని వేల ఏళ్లుగా ఒక గృహలో కూర్చొని తపస్సు చేస్తుండేవారు. ఆ బోగార్ సిద్ధర్ ఋషి కింద 16 మంది శిష్యులు ఉండేవారట. ఆ శిష్యులలో ఇదై కట్టు సిదార్ అనే శిష్యుడు దాదాపు 600 సంవత్సరాలు బ్రతికాడని చెప్తున్నారు. బోగార్ సిద్ధార్ గారు ఈ గుడిలో రాగితో చేయబడిన విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశారని చెప్తున్నారు. అలాగే స్వామికి ప్రాణ ప్రతిష్ఠ చేశారట. ఈ పవిత్రమైన కరుంగలిమాల స్వామివారు దగ్గర 41 రోజుల పాటు పూజ చేసి ఇస్తారట. సాయి పల్లవి, పవన్ కళ్యాణ్ గారు, ధనుష్ గారు, శివకార్తికేయన్, ఇంకా ఎంతోమంది సెలబ్రిటీస్ ఈ కరుంగలి మాలని ధరించడానికి కారణాలేంటో మీకు తెలుసా? ఈ కరుంగలి మాల ధరించడం వల్ల mental peace, spiritual growth, evil protection, health benefits ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయంట. బెనిఫిట్స్ ఉన్న ఈ కరుంగలి మాలని అందరికీ వేసుకోవాలని ఉంటుంది. కానీ అందరూ అంత దూరం రాలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. వారి కోసం divinehindu.in అనే వెబ్సైట్లో కూడా దొరుకుతున్నాయి. మేము ఈ వెబ్సైట్లోనే ఆర్డర్ చేసుకున్నాము. మాకు 1441 రూపాయికి ఒక కరుంగలి మాల, ఒక బ్రేస్లైట్ మరియు ప్రీ ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి మాకు ఒక కీ చైన్ గిఫ్ట్గా ఇచ్చారు. ఆ మాల ఒరిజినల్లా కాదా అని గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా పంపించింది. ఇలా మాకైతే పార్సల్ ఇంటికైతే వచ్చేసింది. ఆర్డర్ చేసిన 3 డేస్కి డెలివరీ అయింది. ఇక మనం ఓపెన్ చేసి చూద్దాం ఇందులో ఏమొచ్చాయి అనేది. ఈ బాక్స్ ఉంది. ఈ బాక్స్ ఓపెన్ చేస్తే లోపల ఒక రెడ్ కలర్ పౌచ్ పెట్టున్నారు. ఆ పౌచ్ లోపల కరుంగలి మాల, ఒక బ్రేస్లైట్ అండ్ ఒక కీ చైన్ కూడా ఉంది.
మాకైతే ఇలా ఒక గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఆ కరుంగలి మాల ఎక్కడ తయారు చేశారు, ఎలా తయారు చేశారు, కరుంగలి మాలను తయారు చేయడానికి ఏ వుడ్ యూస్ చేశారు అనేది క్లియర్గా రాసున్నారు. నెక్స్ట్ అయితే చూద్దాం. లోపలైతే ఒక చిన్న బ్యాగ్ ఉంది, కానీ అది ఎందుకు యూస్ చేస్తారో అని అయితే నాకు క్లారిటీ లేదు. సరే అయితే మనం ఇంకా ఒరిజినలా లేక ఫేకా అన్నదాన్ని టెస్ట్ చేద్దాం. ఒక చిన్న స్టీల్ క్యారీలో కొంచెం వాటర్ వేయండి. తర్వాత కరుంగలి మాలని అందులో వేయండి. ఒక 10 మినిట్స్ అలాగే సోక్ చేసి వదిలేసేయండి. తర్వాత తీసి చూడండి. వాటర్ కలర్ చేంజ్ అయితే అది ఒరిజినల్ ప్రోడక్ట్ అని అర్థం. కాబట్టి ఈ ప్రోడక్ట్ ఒరిజినల్ ప్రోడక్ట్ అని ప్రూవ్ అయింది. వాటర్ కలర్ చేంజ్ కాకపోతే అది డూప్లికేట్ ప్రోడక్ట్ అని అర్థం. మీకు ఈ కరుంగలి మాల ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోండి.